Bhuvanagiri పట్టణంలోని Housing Board Colony 10వ వార్డులో డ్రైనేజీ నీరు రోడ్లపైకి రావడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గందరగోళంగా మారిన వీధుల్లో దుర్వాసనతో పాటు దోమల సమస్య తీవ్రంగా పెరిగింది. చిన్నపిల్లలు, వృద్ధులు అనారోగ్యానికి గురవుతున్నారని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏ వీడియో తీసి అంతా బయటికి ఆడదాకా ఫోకస్.
ఈ గల్లీ.
కాదమ్మా, గడ్డి ఉంది. గడ్డి అన్నా.
ఇటు ఆ తల తీస్తే ఇట్లా పోయింది.
Housing board colony ward number 10, Raj Kumar గల్లీ. ఎన్ని రోజులు చెప్పినా కూడా మున్సిపల్ అధికారులు పట్టించుకోవట్లేదు. గత సంవత్సరం నుండి రోజు వాటర్ వస్తున్నాయి. పిల్లలు చాలా అనారోగ్యానికి గురవుతున్నారు. ఎవరు చెప్పినా కూడా వేరే వాళ్ళకి చెప్పండి, వేరే వాళ్ళకి చెప్పండి అంటున్నారు. ఇక్కడ జమాలు ఉంటాడట, అయినా చెప్పినా కూడా మేమేం చేస్తాం, ఏదో బ్లీచింగ్ చల్లినాం అంటున్నారు. రోజు వాటర్ వస్తుంది. కనీసం మా లైన్ మున్సిపల్ సిబ్బంది ఏ ఒక్కరు కూడా ఒక్కరోజు వచ్చి పని చేసిన రోజు లేదు. కాకుండా మీరు వచ్చి చూడండి. మున్సిపల్ కమిషనర్కి ఒకటే మేము విన్నపం చేస్తున్నాం, మీరు వచ్చి ఒకసారి ఎంక్వైరీ చేయండి. ఇది మేము చెప్పింది వాస్తవమా కాదా? పిల్లలు చాలా అనారోగ్యానికి గురవుతున్నారు. 365 రోజులు ఇదే వాటర్ వస్తుంది. ఈ పరిస్థితి ఏంది? లైన్ వేసి అన్నిటికీ 1,50,00,000 శాంక్షన్ అయింది అన్నారు. మరి మా లైన్కి ఎందుకు పడదు? ఆ లెక్కలన్నీ ఏంటో కూడా చెప్పాలి. మాకు ఈ లైన్ కూడా మా పెద్ద లైన్ శాంక్షన్ కావాలండి. మేము చెప్పేది అది అందరి తరపున, మా లైన్ తరపున అందరం చెప్తున్నాం, వచ్చి చూడండి. చాలా కొద్ది
ఇప్పుడు రాలేదు.
అసలు లైన్కి వచ్చిన వాళ్ళే లేరు ఎవరు. అసలు మున్సిపల్ సిబ్బంది ఎప్పుడు రారు మా లైన్కి.
కమిషనర్ బీడిఎఫ్ లో కూడా.